Praise the lord. Bible పరిచయ పయనం దైవ సత్యాలపై ఒక ఆత్మీయ యాత్ర మూడవ పాఠం. మనం ఈరోజు ఫౌండేషనల్ బైబిల్ జర్నీలో లెవెల్ 1 మౌలిక సత్యాలులో మొదటి అంశమైన దేవుడు ఎవరు, ఆయన స్వభావం ఏమిటి అన్న అంశంలో దేవుని గుణాలను, దేవుని స్వభావం గురించి మనం నిన్నటి దినాన్న తెలుసుకున్నాం. దేవుని గుణాలు, దేవుని స్వభావాలు కొన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. ఒకటి ఆత్మ, యోహాను సువార్త 4 అధ్యాయము 24 వచనము. సత్యము తీతుకు 1:2, ప్రేమ 1 యోహాను 4:8, పరిశుద్ధత లేవీకాండము 14:44, కరుణ కీర్తనలు 103:8 వచనము, దయ ఎఫెసీయులకు రాసిన పత్రిక 2:8, న్యాయం ద్వితీయోపదేశకాండం 32:4, శాంతిగల దేవుడు గాడ్ ఆఫ్ పీస్ రోమీయులు రాసిన పత్రిక 15:33, నమ్మదగిన దేవుడు 1 కొరింథీయులు 1:9, నిత్యుడు యిర్మీయా 10:10, మార్పులేని దేవుడు మలాకి 3:6, సర్వజ్ఞుడు కీర్తనలు 139:1-4 వరకు, సర్వశక్తిమంతుడు ఆదికాండము 17 అధ్యాయము 1 వచనము, సర్వస్థితుడైన వాడు కీర్తనలు 139:7-10. దేవుని గుణాలలో మొదటిగా ఆయన ఆత్మగల స్వభావం గురించి మనం తెలుసుకుందాం. ఆత్మ, యోహాను సువార్త 4:24. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. దేవుని స్వభావాన్ని అర్థం చేసుకోవటం అనేది ఆత్మీయ జీవితం యొక్క బలమైన ఆరంభం అని చెప్పాలి. దేవుని స్వభావాన్ని అర్థం చేసుకోవటం అనేది ఆత్మీయ జీవితం యొక్క బలమైన ఆరంభం అనే ఈ వాక్యం ద్వారా మనం దేవుణ్ణి ఎవరుగా అర్థం చేసుకుంటామో, ఆయన స్వభావాన్ని ఎలా గ్రహిస్తామో అదే మన విశ్వాసానికి, ప్రార్థనకు, భయభక్తికి, దేవుని పట్ల మనము కలిగి ఉన్న మక్కువకు బలమైన ఆధారంగా మారుతుంది. దీనిని బైబిల్ ఆధారంగా మనం చూస్తే యోహాను 17:3 ప్రకారం అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తు నెరుగుటయే నిత్య జీవము అని ఈ వాక్యం స్పష్టంగా చెప్తుంది. దేవుని పరిచయం, ఆయనను ఎరిగిన జ్ఞానం అనేది నిత్య జీవానికి మూలం. ఇది కేవలం మానసిక జ్ఞానం కాదు, ఆత్మీయ సంబంధం. ఆయన స్వభావాన్ని, ఆయన పంపిన యేసుక్రీస్తు ప్రభువాన్ని మనం లోతుగా, నిజంగా, అనుభవపూర్వకంగా తెలుసుకోవటమే నిత్య జీవంలోనికి ప్రవేశించే మార్గం. యిర్మీయా 9వ అధ్యాయము 23 నుంచి 24 వరకు. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యముని బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించేవాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచూ నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టు బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించేవాడునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునిని అర్థం చేసుకోవటమే నిజమైన అతిశయానికి గల కారణం. ఇది భూమిలో మనం పొందగలిగిన అత్యుత్తమ ఘనత.
మన ఆత్మీయ ప్రయాణం దేవుని స్వభావాన్ని తెలుసుకునే ప్రయత్నంతో మొదలవుతుంది. దేవుణ్ణి ఎవరో కాదు, ఎవరు ఎలా చెప్పారు అనేది కాదు. ఈ పరిశుద్ధ గ్రంథము ద్వారా దేవుడు తనను ఎలా వెల్లడిపరుచుకున్నాడో తెలుసుకోవటమే అసలైన ఆరంభం. దేవుడు ఆత్మ కనుక అన్న అంశమును బట్టి ఆత్మీయన దేవుని స్వభావమును మనము విశ్లేషిద్దాం. దేవుడు శరీరంలో శరీర సంబంధమైన విషయాల్లో కట్టుబడి ఉండడు. ఈ వాక్యం ద్వారా మనకు స్పష్టమవుతుంది, దేవుడు శరీర రూపంలో లేరు, ఆయన ఆత్మయే. కనుక మనం దేవునిని భౌతిక ప్రదేశాలలో అంటే ఇక్కడ మాత్రమే ఉన్నాడు అనే ఖచ్చితమైన చోట్లలో మాత్రమే ఉండేవాడిగా ఊహించి వెతకలేము. ఆయన సమస్త కాలములు సమస్త స్థలములలో ఉండగలిగే పరమ స్వాతంత్రము గల ఆత్మ. ఆత్మతో ఆరాధన అవసరం. దేవుడు ఆత్మ అయినందున మన ఆరాధన కూడా ఆత్మతత్వం కలిగినదిగా ఉండాలి. మన హృదయపు లోతు నుండి ఏకాగ్రతతో పరిశుద్ధాత్మ సహాయంతో మనం దేవుణ్ణి ఆరాధించాలి. దేవుణ్ణి సత్యంతో కూడిన ఆరాధన మనం ఇవ్వాలి. సత్యమును ఆధారంగా చేసుకుని దేవుని వాక్యంపై నిలబడే ఆరాధన మాత్రమే దేవునికి ఇష్టమైనదిగా ఉంటుంది. ఆత్మ అయిన దేవుడి గుణాలు మనకి ఏమి నేర్పుతాయి? దేవునితో మన సంబంధం శారీరక ఆచారాల ద్వారా మాత్రమే కాకుండా హృదయ సంబంధంగా ఉండాలి. నిజమైన ఆరాధనలో మన ఆత్మ భాగస్వామిగా ఉండాలి. పరిశుద్ధాత్మ సహాయంతో మాత్రమే దేవుని స్వభావాన్ని మనం సంపూర్ణంగా గ్రహించాలి అని ఇవి మనకి నేర్పుతున్నాయి. దేవుడు ఆత్మ. యోహాను 4:24 ఉన్న ఈ గుణాన్ని చూస్తే మనకు కొన్ని సందేహాలు వస్తాయి. దేవుడు ఆత్మ, దేవుడు ఆత్మగలవాడు అంటే ఏమిటి? ఆయనకు శరీరం లేదా అని. అవును, దేవుడు శరీర సంబంధి కాదు. ఆయన మనకు కనపడేటట్లు దృశ్య రూపంలో ఉండడు. దేవుడు సర్వస్థలములో ఉండగలిగే శాశ్వతమైన అదృశ్యమైన ఆత్మ. దేవుడు ఆత్మ అయితే యేసు మానవ రూపంలో ఎందుకు వచ్చాడన్న ప్రశ్న మనకు వస్తుంది. యేసుక్రీస్తు అనేది దేవుని కుమారుడిగా భౌతిక ప్రపంచానికి ప్రత్యక్ష రూపం. దేవుని ఆత్మ మానవ శరీరాన్ని ధరించి మానవులకు రక్షణ కలిగించడానికి ఆయన భూమిపైకి వచ్చారు. దేవుణ్ణి ఆత్మతో ఆరాధించాలి. అయితే శబ్దంగా ప్రార్థించడం అవసరమేనా లేదా అంతరంగికంగా ఉండాలా అన్న ప్రశ్న మనకు వస్తుంది. ప్రార్థన శబ్దంతోనైనా నిశ్శబ్దంగానైనా చేయవచ్చు, కానీ ముఖ్యమైనది అది మన ఆత్మ నుండి రావాలి, హృదయ సంబంధంగా ఉండాలి. శబ్దం వచ్చేటట్లు ఆరాధించడంలో తప్పేమి లేదు, కానీ ఆరాధనలో మన హృదయం కూడా పూర్తిగా దేవుని వైపు తిరిగి ఉండాలి. అంటే మన ఆత్మ నుంచి రావాలి. ఇది కేవలం పలకటం కాదు, భక్తితో విశ్వాసంతో చేయబడిన ఒక ఆరాధన.
సత్యం అంటే ఇక్కడ ఏ సత్యం? ఇక్కడ సత్యం అంటే దేవుని వాక్యం. యోహాను రాసిన యోహాను 17:17లో నీ వాక్యమే సత్యం. యోహాను సువార్తలో 17 అధ్యాయము 17వ వచనంలో నీ వాక్యమే సత్యం అనుంది. మరియు నిజమైన హృదయంలో నుండి వచ్చే మక్కువతో ఆరాధించటం కేవలం ఒక్క మాటలు కాదు, మనసులో నిజమైన విశ్వాసంతో కూడిన ఆరాధన. ఆత్మతో ఆరాధించాలంటే పరిశుద్ధాత్మ అవసరమా అని మనకు అనిపిస్తుంది. అవును, పరిశుద్ధాత్మ మనం దేవుని స్వరూపాన్ని అర్థం చేసుకోవటానికి, సరైన ఆరాధన చేయటానికి సహాయపడతాడు. ఆయన మార్గదర్శకుడిగా మనకు ఉంటాడు. మనం ఆలోచించవలసిన ప్రశ్న ఏమిటంటే, నేను దేవుణ్ణి నిజంగా నా ఆత్మతో, సత్యంతో ఆరాధిస్తున్నానా లేక మాటలతోనా? ఇది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఈరోజు ఈ బైబిల్ పాఠము ఈ రోజుకి అయిపోయింది. Praise the Lord.